Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఒక అద్భుతమైన కోయిన్ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇది ఒక సాధారణ 10 పైసా నాణెం, కానీ ప్రస్తుత విలువ మాత్రం 11,000 రూపాయలు. అవును, మీరు సరిగ్గా విన్నారు. ఒక 10 పైసా నాణెం 11,000 రూపాయలు విలువ అవ్వడం ఎలా జరిగిందో ఇప్పుడు చూద్దాం. ప్రత్యేకంగా సాధారణంగా 10 పైసా నాణెం 10 పైసా మాత్రమే, కానీ కొన్నిసార్లు కొన్ని నాణాలు అరుదుగా ఉంటాయి. అంటే అవి ఎప్పుడు ముద్రించబడ్డాయి, వాటి డిజైన్ ఎలా ఉంది, ఇంకా వాటి పరిస్థితి ఏంటి అన్న విషయంలో వాటి విలువ పెరిగిపోతుంది. ఈ 10 పైసా నాణెం 1986 సంవత్సరంలో ముద్రించబడింది. ఈ సంవత్సరంలో ముద్రించిన కొన్ని 10 పైసా నాణాలు చాలా అరుదుగా ఉంటాయి. ఈ ప్రత్యేక నాణాలు దాదాపు 11,000 రూపాయల వరకు అమ్ముడవుతాయి. అంతేకాక 1980లలో ముద్రించిన మరికొన్ని 10 పైసా నాణాలు కూడా అరుదుగా ఉన్నాయి. ఈ నాణాలను కలెక్టర్లు చాలా ఆసక్తితో వెతకడంతో వీటికి అధిక ధరలు ఉన్నాయి. ఇంకా మీరు కలిగి ఉన్న 10 పైసా నాణెం మనం కనుగొనకపోతే, ఒకవేళ ఇది మంచి పరిస్థితుల్లో ఉంటే దాని విలువ మరింత పెరుగుతుంది. కనీసం జంతువుల నుంచి పాడైపోకుండా నాణాన్ని కొత్తదిగా లేదా అందంగా ఉంచితే అది విలువైనదిగా మారుతుంది. ఇది మాత్రమే కాదు, మరెన్నో అరుదైన నాణాలు కూడా మనకు తెలిసినవి. ఇతర దేశాలలో ఇంకా భారతదేశంలో కూడా మరెన్నో నాణాలు ప్రాచుర్యం పొందాయి. వాటి విలువ మనం ఆశించని స్థాయిలో పెరిగింది. మీ వద్ద ఉన్న పాత 10 పైసా నాణాలను మరలా చూసి మీరు వాటిలో ఏవైనా పొరపాట్లు లేదా ప్రత్యేక డిజైన్ ఉన్నాయా అని చూసుకోండి. మీరు కనుగొన్న ఒక పొరపాటు లేదా అరుదైన డిజైన్ ఉన్న నాణాలు కొంత ఎక్కువ విలువ పెరిగిపోతాయి. ఇలా మీరు మీ పాత నాణాలు ఒకసారి చూసి వాటిలో ఏదైనా విలువైన 10 పైసా ఉందా అని బాగా పరిశీలించండి. ఇవి మీకు కొన్ని వందలు లేదా వేల రూపాయలు విలువను ఇవ్వగలవు. మీకు ఎలాంటి అరుదైన నాణాలు దొరికితే వాటిని మరింత అధ్యయనం చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.